ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. జూలై మాసంలో వృశ్చిక రాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను గనక పరిశీలించే ముందు మనం గమనించాల్సిన విషయం ఏంటంటే, జూలై పదమూడో తారీఖు నుంచి కూడా శని వక్రగతి మొదలవుతోంది. శని వక్రగతి మొదలవటం వలన ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనే దాన్ని పరిశీలిద్దాం. శని వక్రగతి మొదలవటం వలన కుటుంబానికి సంబంధించి మీరేమైనా ఆస్తిపాస్తులు అమ్మాలనుకుంటున్నా, లేకపోతే మీ తల్లి తల్లిదండ్రుల ఒక ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలనుకుంటున్నా, లేదా తల్లిదండ్రులతోటి సమయాన్ని గడపాలనుకుంటున్నా, కుటుంబ సభ్యుల ఒక శ్రేయస్సు, వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాల గురించి ఆలోచన చేస్తున్నా, అలాగే మీరు గనక ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అంటే ఏమంటాం మనం, ఆస్తిపాస్తులు లేదా ఇల్లు వాకిలి, లేకపోతే మనం సాధారణంగా నూతన వస్తు వాహనాలు ఏర్పరచుకోవటం, ఇలాంటి వాటిపైన మీరు ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేసే అవకాశాలు కనపడుతూ ఉంటాయి. కాబట్టి అమ్మకంతో పాటు కొనే విషయాల మీద కూడా, ఇంకా దీంతో పాటు బేసిక్గా కొంతవరకు ఖచ్చితంగా మీ జీవిత భాగస్వామి యొక్క ఆరోగ్యం గురించి, అలాగే వారితోటి ఉండే విభేదాలు, వారితో ఉండే ఈగో క్లాషెస్, అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా కోపం ఎక్కువగా ఉండటం, ఏ విషయంలోనూ కూడా వారు కొంచెం సర్దుబాటు ధోరణి చూపించలేకపోవటం, ఇలాంటివి మీకు కొంత ఇబ్బందికరంగా కనపడుతూ ఉంటాయి. అందుకని ఏంటంటే ఈ విషయాలలో జాగ్రత్త అవసరం. ఖర్చులు అధికంగా ఉండే అవకాశం కనపడుతోంది. ఎందుకంటే ఇందాకే చెప్పుకున్నాం, నూతన వస్తు వాహనాలు అనుకున్నాం, అలాగే మీరు ఏదైనా కొత్త ఇల్లు లేకపోతే స్థలం కొనాలనుకుంటే అది బాగుంటుంది అనుకున్నాం. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీకు అమరేందుకు అవకాశం ఉంటుంది కనుక ఈ విషయాలలో మీకు కొంత పాజిటివ్గా ఉంటుంది కనుక దీనికి సంబంధించి మీకు ఖర్చులు ఉండొచ్చు. అలాగే హాస్పిటల్ పరంగా స్త్రీలకి ఖర్చులు అధికంగా ఉంటాయి. వీటన్నిటితో పాటు మీ సంతానం, వారి యొక్క విద్య, ఉద్యోగ, వ్యాపారాలు, వారి వారి గురించి ఎక్కువగా మీరు ఆలోచన చేసే అవకాశాలు కనపడుతున్నాయి. వీటన్నిటితో పాటు ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో వారికి మాత్రం ఇబ్బంది అనేది ఖచ్చితంగా కనపడుతోంది. ట్రీట్మెంట్ లాంటిది తీసుకునే పరిస్థితులు కనపడుతూ ఉంటాయి. ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా లేక మైనర్ సర్జరీస్ లాంటివి జరిగే అవకాశాలు ఉండటం, ట్రీట్మెంట్ లాంటిది తీసుకున్నా కూడా అది మీకు అంత సక్సెస్ కాకపోవడం, ఇలాంటివి మీకు ఎక్కువగా నిరాశను కూడా కలిగిస్తూ ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బంది అనేది కనిపించకపోయినా ఇక్కడ సంతాన పరంగాను, అలాగే మీరు అనుకుంటున్న పనులు ఏవైతే పూర్తి కావాలి అని కోరుకుంటారో ఆ పనులు మీకు కొంత నిదానంగా పూర్తవుతూ ఉంటాయి. వీటన్నిటితో పాటు నూతన స్నేహితుల గురించో లేకపోతే కొంతవరకు స్నేహితులుంటే బాగుండు అని ప్రయత్నం చేస్తున్నవారు, లేదా వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు, లేదా ప్రేమికులే వివాహం గురించి ప్రయత్నిస్తున్నవారు, వీరందరికీ కూడా కొంత నిరాశ మాత్రం ఎదురవుతూ ఉంటుంది.
వీటన్నిటితో పాటు ఇక్కడ ప్రధానంగా రైతులకి గనక మనం పరిశీలించినట్లయితే రైతులకి చాలా వరకు పర్వాలేదు, బాగానే ఉంది. అనుకున్న విధంగా వీరు పనులు కూడా ముందుకు తీసుకెళ్లేందుకు అవకాశం ఉంది. సీనియర్ సిటిజన్స్కి మాత్రం వీరి కుటుంబం గురించి అలాగే వీరు చేసే పనుల గురించి వీరు ఎక్కువగా ఆలోచన చేసేందుకు అవకాశం అనేది కనపడుతోంది. వీరు ఎటువంటి పనులు చేస్తున్నారు, ఏ పనులు చేయటం వలన కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు, లేదా వీరు ఏ పనులు చేస్తే కుటుంబ సభ్యులతోటి వీరికి విరోధం కలుగుతోంది, ఇలాంటి వాటి మీద, లేదా మీరు ఏమి చేయకపోయినా ఏమి అనకపోయినా అప్పుడప్పుడు కుటుంబ సభ్యులకి ఏదో చిన్న విషయంలోనే మీరు ఈ మాట అన్నారనో మీరు ఇలా చేశారనో మీ పైన విరోధం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఇలాంటివి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కనుక ఈ విషయాల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇంకా ఈ రాశివారు మాత్రం విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి, స్వామివారి దర్శనం చేసుకోండి. అలాగే దీంతో పాటు ఏ విషయం వచ్చినా సరే మీ కుటుంబ సభ్యులతోటి సంప్రదించి వారు చెప్పిన మాటలను కూడా కొంత ఆలకించి, అలాగే అవి సబబుగా ఉంటే నలుగురు కూర్చొని ఒక నిర్ణయం తీసుకుంటే మీకు ఈ కుటుంబ సభ్యులతోటి వచ్చే వాదోపవాదాలు, మిస్అండర్స్టాండింగ్స్ అంటాం కదా, లేకపోతే వారితోటి వచ్చే ఎటువంటి ఇబ్బంది అయినా కూడా ఆ ఇబ్బందిని మీరు అధిగమించగలరు. ఇవి వృశ్చిక రాశి వారి ఫలితాలు. శుభం.